Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో పాత కక్షలతో ఓ వ్యక్తిని దారుణంగా నరికి చంపిన సంఘటన జిల్లాలో జరిగింది. వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర ఫంక్షన్ హాల్ వద్ద వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. కొనాయిపల్లికి చెందిన బైరెడ్డి పక్క గ్రామం నాగాయపల్లి గ్రామానికి చెందిన చెట్టిపల్లి పరశురాం అనే వ్యక్తిని నమ్మించి అత్యంత కిరాతకంగా గొడ్డలితో నరికి హత్య చేసినట్లుగా ప్రాథమిక విచారణలో తేలింది. మృతుడు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బింగి మహేష్ వద్ద గత కొంతకాలంగా పనిచేస్తున్నట్లుగా సమాచారం. కాగా బైరెడ్డి గతంలో ఎన్నో కేసుల్లో నిందితుడిగా ఉన్నట్లు ఆ కోణంలో పోలీసులు విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే పరశురాం గంజాయి వ్యాపారం చేయడంతో పాటు పోలీస్ ఇన్ఫార్మర్ కావడంతోనే హత్య జరిగినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తమతో పెట్టుకుంటే రక్తపు మరకలే అంటూ సదరు అనుమానితుల వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. ఇక కత్తులు గొడ్డలతో అత్యంత భయంకరంగా వ్యవహరిస్తూ తమతో పెట్టుకుంటే రక్తం మరకలే అంటూ వీడియో వైరల్ గా మారింది.
ఏయ్ సురేష్ అన్న చెప్తలేమైంది అమ్మతో చనిపోయండి.
ఓం నమః శివాయ.
ఏ సైడ్ కూడా బాబు.